ఈరోజు BRS పార్టీ ఆధ్వర్యంలో అదేవిధంగా మా మాజీ కౌన్సిలర్స్, మా BRS ముఖ్య నాయకులు అందరం కలిసి మరి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి గత పదిహేను రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలు మహబూబ్నగర్లో మెయిన్ రోడ్లు కానీ, అదేవిధంగా చౌరస్తల్లో కానీ, వార్డులలో కానీ అనేక రకాలుగా గుంతలు పడి ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది ఏదైతే ఉందో అయితే పడేటువంటి గుంతలు వెంబడే ప్యాచ్ వర్క్ చేయమని చెప్పేసి కమిషనర్ గారికి మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా రాబోయే వినాయక చవితి కూడా మరి వినాయక చవితి వస్తుంది, పండుగ వస్తుంది, ప్రజలకు కూడా మన వినాయక చవితి ట్రాక్టర్లు తీసుకురావడం కానీ అక్కడ పో ఏదైతే వినాయక మండపంలో పోవడం కూడా వాళ్ళ గుంతలు ఉండడం చాలా ఇబ్బంది అవుతుంది. కావున ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. కావున మీరు ఎంబడే కమిషనర్ గారికి ఈ గుంతలు ప్యాచ్ వర్క్ చేయమని చెప్పేసి మేము పార్టీ తరఫుకి వెళ్ళి విజ్ఞప్తి చేసినాము. అదేవిధంగా మరి కలెక్టర్ మేడం గారు కూడా ఈ మీడియా ద్వారా మేము వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. BRS పార్టీ నుండి వెంబడే పట్టణంలో ఉన్నటువంటి గుంతలు ప్యాచ్ వర్క్ చేసి ఈ యొక్క కూడలీలు కానీ రోడ్లు కానీ మంచి చేయమని మేము కోరుతా ఉన్నాం.
BRS పార్టీ తరపు నుంచి MAHABUBNAGAR మున్సిపల్ కార్పొరేషన్ మన కమిషనర్ గారికి మాజీ కౌన్సిలర్స్ మరియు పార్టీ నాయకులు అందరం కలిసి కలవడం జరిగింది. ఎందుకంటే గత పదిహేను రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దాని ప్రభావం వల్ల వాళ్ళు కానీ మెయిన్ రోడ్లో కానీ గుంతలు పడి చాలా ఇబ్బందికరంగా ప్రజలకు చాలా ఇబ్బంది ఉంది. మరియు రాబోయే రోజుల్లో వినాయక చవితి పండుగ కూడా ఉంది. పండుగ కూడా ఎలాంటి ఆటంకం జరగకుండా వీధి లైట్లే కానీ మరియు ఈ వర్ష ప్రభావంలో లైట్లు చాలా అక్కడక్కడ డ్యామేజ్ ఉన్నాయి. ఎంబడే సిబ్బందిని పంపించి వీధి లైట్లు కానీ మరియు ఈ రోడ్లనే కానీ ఎక్కడ గల్లీలో కూడా వినాయకుడి షెడ్ల దగ్గర ఏమైనా గుంతలు ఉంటే ఎంబడే పూడ్చాలని కమిషనర్ గారికి విజ్ఞప్తి చేశాం. అదేగా ముఖ్యంగా ఈ వర్షాకాలంగా పబ్లిక్ ఏవైతే వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తున్నారో జాగ్రత్తగా ఉండాలి. నిన్ననే హైదరాబాద్లో మొన్న రెండు సంఘటనలు కూడా జరిగాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా మన వినాయకులను తీసుకుని రావాలి. ఈ వర్షాకాలంగా వైర్లు ఎక్కడ ఉన్నా కూడా జాగ్రత్తగా చూడాలి. అదేవిధంగా మేము ముఖ్యంగా కోరడం ఏంటంటే ప్రతి సంవత్సరంలాగా వినాయకుని నిమజ్జనప్పుడు కూడా అన్ని సౌకర్యాలు కూడా మున్సిపాలిటీ ద్వారా ఇవన్నీ మాకు గడియారం చౌరస్తా కానీ ఎక్కడే కానీ లైట్లే కానీ మైక్ సెట్లే కానీ అన్నీ అరేంజ్ చేయాలి. అదే కాకుండా మాకు వెహికల్స్ కూడా ప్రజలకు ఇక్కడ నుంచి ది మన బీచ్పల్లికి వినాయకులు తరలించడానికి కూడా మనకు వెహికల్స్ పెట్టవలసిందిగా మేము మా పార్టీ తరపు నుంచి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరియు జిల్లా అధికారులు కలెక్టర్ గారు కూడా మేము విన్నపం చేస్తున్నాం. ఎందుకంటే పండగ పెద్ద పండుగ, హిందువులకు చాలా పెద్ద పండుగ కాబట్టి ఎలాంటి చిన్న ఆటంకం జరగకుండా లైట్లే కానీ ఈ మట్టి కానీ ఏదైనా డస్ట్తో సహా కొద్దిగా మాకు సహకరించాలి. ఎందుకంటే ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూడాలని మేము మా పార్టీ అందరి తరపు నుంచి కోరుకుంటున్నాం.